ఆంధ్రప్రదేశ్లో మరో భారీ ప్రాజెక్టు రాబోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా అరవై ఐదు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో కూడినటువంటి ప్రాజెక్టుకి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. ఆల్రెడీ నారా లోకేష్ విదేశీ పర్యటనకు వెళ్ళేటువంటి సందర్భంలో IT శాఖ మంత్రిగా ఆయన IT సర్వ్లో పార్టిసిపేట్ చేసేందుకు అమెరికా వెళ్ళే క్రమంలో ముంబైలో ఒకరోజు పర్యటన జరిపారు. ఈ సందర్భంలో రిలయన్స్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి ప్రముఖులతో ఆయన భేటీ జరిగింది. ఆ సందర్భంలో అనంత్ అంబానీ ఆధ్వర్యంలో గ్రీన్ ఎనర్జీస్కి సంబంధించి రిలయన్స్ ఇండస్ట్రీస్ వింగ్ మొత్తం కూడా అనంత్ అంబానీ చూస్తున్నారు. ఆయనతో ఒక అవగాహన వచ్చారు. అవగాహన నేపథ్యంలో అరవై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించి బయోడీజిల్ ప్లాంటేషన్ ప్రాజెక్టుని ఆంధ్రప్రదేశ్కి శాంక్షన్ చేసినట్టుగా, ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేయడానికి రిలయన్స్ ఇండస్ట్రీస్ సుముఖంగా ఉన్నట్టుగా మంత్రి కార్యాలయానికి సమాచారం అందించారు. దీనికి సంబంధించినటువంటి ఎంఓయు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో జరగబోతోంది. ఈ ప్రాజెక్టు కనుక రియలైజ్ అయితే రాబోయేటువంటి ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అరవై ఐదు వేల కోట్ల రూపాయల భారీ ఇన్వెస్ట్మెంట్ని పెట్టబోతుంది. దీనికి సంబంధించినటువంటి ఒక జాతీయ మీడియా కథనాన్ని నారా లోకేష్ షేర్ చేశారు ఆయన ఎక్స్లో. దీనిలో ఉన్నటువంటి డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. లోకేష్ గారి ఎక్స్ అకౌంట్ ఇది, ఆయన అఫీషియల్గా షేర్ చేసినటువంటిది. నేషనల్ మీడియాకి సంబంధించినటువంటి ఓ జర్నలిస్ట్ పోస్ట్ చేసిన పోస్ట్ ఇది. సో ఇందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఒకసారి మనం చూద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం రాబోయేటువంటి ఐదేళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్లో అరవై ఐదు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్, ఆ ఇన్వెస్ట్మెంట్స్ ఫలితంగా ఏపీలో దాదాపుగా రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నాయి. అరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాబోతున్నాయి. డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ జా ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ఇందులో కనిపిస్తోంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఒక క్లారిటీ ఏపీ సర్కార్ ఇచ్చేసింది. రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఇవ్వబోయేటువంటి ఇన్సెంటివ్స్ అన్నీ కూడా క్లియర్ అయినటువంటి నేపథ్యంలో గుజరాత్ తర్వాత రిలయన్స్ ఇండస్ట్రీస్ ఆంధ్రప్రదేశ్లోనే ఇంత భారీ పెట్టుబడి పెడుతున్నట్టుగా ఈ జాతీయ మీడియా కథనం పేర్కొంటోంది. దాదాపు ఐదు వందల బయోగ్యాస్ ప్లాంట్స్ని ఇందులో ఈ ప్రాజెక్టులో భాగంగా ఏర్పాటు చేస్తారు. ఈ బయోగ్యాస్ ప్లాంట్స్కి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్ అరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు ఉంటుంది. గుజరాత్ బయట చేస్తున్నటువంటి అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్గా ఇది రిలయన్స్ ఇండస్ట్రీస్కి చెందినటువంటి ప్రముఖులు చెప్తున్నారు. దాదాపు రెండున్నర లక్షల ఉద్యోగాలు జనరేట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఆల్రెడీ ఏపీ గవర్నమెంట్ అనేక ఇన్సూరెన్సెస్ ఇచ్చింది. అధికారంలోకి వస్తే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ పైన జరగబోయేటువంటి ఫోకస్ని చెప్పింది. సో ఈ పెద్ద ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి ఒక పెద్ద వరప్రదాయని కాబోతుంది. మొత్తం అరవై ఐదు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్, దానికి తోడు ఎంఓయు పైన కూడా రెండు రెండు వర్గాలు, అంటే ఇటు ప్రభుత్వ పక్షాన అటు రిలయన్స్ గ్రూప్ పక్షాన కూడా ఒక క్లారిటీకి వచ్చింది. సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో ఈ ఎంఓయు సైన్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అనువైనటువంటి ప్రదేశాలు ముందు ముఖ్యంగా బీడు భూములు, అలానే కొన్ని వేస్ట్ ల్యాండ్స్గా ఉన్నటువంటి ప్రభుత్వ భూములు, వీటన్నిటిని ఎంపిక చేస్తారు. ఆయా ప్రాంతాల్లో బయోడీజిల్ ప్లాంటేషన్స్ ప్రక్రియని మొదలు పెడతారు. ఇదంతా కూడా ఈకో ఫ్రెండ్లీగా జరిగేటువంటి, అంటే పర్యావరణ హితమైనటువంటి విద్యుత్ ఉత్పత్తి వంటి రంగాల్లో దీన్ని ఎక్కువగా ఫోకస్ చేయాలనేటువంటి ఆలోచనతో గ్రీన్ ఎనర్జీస్ పైన ఇప్పుడు అందరూ కూడా ఫోకస్ చేశారు. ఆ క్రమంలోనే రిలయన్స్ ఇండస్ట్రీస్ ఈ ప్రాజెక్ట్ని టేకప్ చేసింది. గుజరాత్ బయట మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద ప్రాజెక్టుగా ఇది మారబోతుంది. దీనికి సంబంధించినటువంటి అగ్రిమెంట్ కంప్లీట్ అయిన వెంటనే రిలయన్స్ ఇండస్ట్రీస్ పనులు మొదలు పెడుతుంది. రాష్ట్రంలో వివిధ ప్రదేశాలను పర్యటించి అనువైనటువంటి ప్రాంతాలను ఎంపిక చేస్తారు. అలానే ప్రైవేట్ ల్యాండ్స్ను కూడా దీని ప్రకారం సేకరించేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మాగాణీలు బాగా పంట పండేటువంటి భూములు కాకుండా కొంత నీరు కొర నీటి కొరత ఎదుర్కొనేటువంటి భూములు కొన్ని ఆల్రెడీ రైతుల ఆధ్వర్యంలో ఉన్నప్పుడు కూడా పంటలు వేయనటువంటి ప్రదేశాలు ఉంటాయి. అటువంటి వాటిని కూడా ఎంపిక చేసి ఆ భూముల్ని ఇచ్చినటువంటి రైతాంగానికి కూడా ముప్పై వేల రూపాయలు ఎకరానికి ముప్పై వేల రూపాయల ఆదాయం వచ్చే విధంగా ఈ ప్రాజెక్ట్ని డిజైన్ చేశారు. సో ఈ ప్రాజెక్ట్ కనుక అమలైతే ఆంధ్రప్రదేశ్లో ఎకనామికల్గా అంటే ఆర్థికంగా అతిపెద్ద బూస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి అభిప్రాయం వ్యక్తం అవుతుంది. సో ఇది ఒక భారీ ప్రాజెక్టు. ఖచ్చితంగా ఏపీలో అరవై ఐదు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్తో రాబోతున్నటువంటి భారీ ప్రాజెక్టు. రిలయన్స్ ఇండస్ట్రీస్ పూర్తి స్థాయిలో దీనిపైన ఫోకస్ చేయబోతుంది. అలానే this includes hundred percent state G S T, electricity duty ఇవన్నీ కూడా ఎగ్జామ్షన్స్ ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ వస్తున్నటువంటి తరుణంలో భూములని కేటాయించడంతో పాటు అక్కడ వాళ్ళ ప్లాంటేషన్స్ కావాల్సినటువంటి వనరులను కల్పించడంతో పాటు ఇన్సెంటివ్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి సుముఖత వ్యక్తం చేసింది. ఎందుకంటే ముందుగా ప్రాజెక్టులు రావాలి, ప్రాజెక్టులు వచ్చిన తర్వాతే ఇక్కడ ఎక్కువగా నిర్వహణ జరిగిన సందర్భంలో ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఉద్యోగ అవకాశాలు పెరిగితే కనుక ఖచ్చితంగా దీనివలన రాష్ట్రానికి ప్రయోజనం జరుగుతుందనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ ప్రాజెక్ట్ని పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేయాలనేటువంటి నిర్ణయానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చింది. సో దీనికి ఇన్సెంటివ్స్ ప్రత్యేకంగా బయోఫ్యూయల్కి సంబంధించినటువంటి ప్రాజెక్టులకే ఒక విధాన పత్రాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. అందులో భాగంగా ఇది ఒక మొదటి ఎంఓయు అవుతుంది. అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయబోతున్నటువంటి మొదటి ఎంఓయు. ఈ ప్రాజెక్టు కనుక అమల్లోకి వస్తే ఉపాధి రంగాలు, రైతాంగం అంటే ముఖ్యంగా వ్యవసాయంలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వచ్చే విధంగా, ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వచ్చే విధంగా ఈ ప్రాజెక్టు ఉపయోగపడుతుందనేటువంటి ఆలోచన ఉంది. ముఖ్యంగా విద్యుత్ ఉత్పత్తి రంగంలో నాన్ కన్వెన్షనల్ ఎనర్జీస్ పైన ఏపీ గవర్నమెంట్ ఫోకస్ పెట్టింది. ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రీన్ హైడ్రోజన్ దగ్గర నుంచి అలానే wind power, solar power, bio power వీటన్నిటిపైన కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెడుతుంది. రాబోయే రోజుల్లో ఇదే ప్రత్యేకమైన వనరు కాబోతుంది, విశేషమైనటువంటి వనరు కాబోతుంది వినియోగానికి సంబంధించి. జల విద్యుత్ ఉత్పత్తి తప్పితే, జల విద్యుత్ ఉత్పత్తి ముఖ్యంగా థర్మల్ పవర్ వీలైనంత ఎక్కువగా తగ్గించేటువంటి ప్రయత్నాల్ని కేంద్ర ప్రభుత్వం విధి విధానాల రూపకల్పనలో భాగంగా తీసుకుంది. రెండు వేల ముప్పై నాటికి థర్మల్ పవర్ ప్లాంట్లన్నింటినీ కూడా నిలిపివేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయనేటువంటి చర్చ జరుగుతుంది. ఈ క్రమంలోనే నాన్ కన్వెన్షనల్ ఎనర్జీస్ పైన, బయో ఫ్రెండ్లీ ఎనర్జీస్ పైన కేంద్ర ప్రభుత్వం పాలసీస్ తీసుకొచ్చింది. వాటిని ఒక అడ్వాంటేజ్గా మలుచుకుంటూ ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఈ రంగంలో ముందడుగు వేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. Reliance Industries already green energies పైన ఫోకస్ చేసింది. చాలా వరకు దానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులని గుజరాత్లో రన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అదే తరహా నమూనాని ఆంధ్రప్రదేశ్లో గుజరాత్ బయట పెడుతున్నటువంటి అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ కాబోతుంది. ఇది అరవై ఐదు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్, రెండున్నర లక్షల మందికి ఉపాధి మార్గం లభించేటువంటి ప్రాజెక్ట్ ఇది. ఆంధ్రప్రదేశ్కి ఇది ఖచ్చితంగా వరప్రదాయం అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది.